సిద్దిపేట జిల్లా కొండపాక మండల కేంద్రంలోని దుద్దెడ, సిరిసనగండ్ల, మడిపడగ గ్రామాలలో మెదక్ ఎంపీ అభ్యర్థి రఘునందన్ రావు ప్రచారంలో భాగంగా రోడ్ షో నిర్వహించారు. ఈ సందర్భంగా మండల బీజేపీ కార్యకర్తలు, నాయకులు భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. మండల అధ్యక్షులు నీల సత్యం, బీజేపీ కార్యకర్తలు రఘునందన్ రావుకు గజమాలతో ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు గురువారెడ్డి, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వస్తున్నటువంటి రెస్పాన్స్. కాబట్టి దయచేసి దుద్దెడ ప్రజలు ఒకసారి ఆలోచించుకోవాలి. ఈ పక్కన సిద్దిపేట, ఆ పక్కన ఇటు చంద్రశేఖరరావు గారు, అటు హరీష్ రావు గారు, అంతా చూడడానికి బాగానే కనబడతారు. కానీ మన గ్రామానికి ఏం జరిగింది? నిజంగా దుద్దెడ డెవలప్ కావాల్సినంత గొప్పగా డెవలప్ అయిందంటే ఒకసారి ఆలోచించుకోవాలి. ఈ గ్రామంలో దళితులకు ఇచ్చినటువంటి భూములని, దళితుల కోసం ఏర్పాటు చేసినటువంటి ఆఖరికి లెదర్ పార్కును కూడా ఎత్తుకపోయిండ్రు. ఎత్తుకపోయి దాంట్లో కలెక్టర్ ఆఫీస్ పెట్టిర్రు. తెలంగాణ వస్తే మన బతుకులు మారుతాయని అనుకున్నాం. చంద్రశేఖరరావు గారు దిగిపోయిన ఈ నాలుగు నెలలలో ఆ ప్రభుత్వం చేసిన మంచి పనులు ఒక్కొక్కటి బయటకు వస్తా ఉన్నాయి. బిడ్డ ఫోన్ ఇన్నరని, అల్లుని ఫోన్ ఇన్నరని, కోడలు ఫోన్ కూడా మామ ఇనుమని పోలీసు వాళ్ళకి చెప్పిండంటే ఈ దేశంలో ప్రజాస్వామ్యంలో మనం కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో మన బతుకులలో మన ప్రైవసీ లేదు. మనం మన భార్యా పిల్లలతో ఏం మాట్లాడుతున్నాం అనేది పోలీసు వాళ్ళకి చెప్పి ఇనుమనేంత నీచ స్థితికి దిగజారింది టీఆర్ఎస్ ప్రభుత్వం అనేది ఒక్కసారి మీరు అర్థం చేసుకోవాలి. నలుగురు బాగుపడ్డారు, నలుగురికి ఫామ్ హౌజులు వచ్చినాయి, నలుగురికి అక్కడ కట్టినటువంటి కొండపోచమ్మ సాగర్ పక్కనో మల్లన్న సాగర్ పక్కనో ఫామ్ హౌజులు వచ్చినాయి. ఆఖరికి మంచోడని చెప్పిన హరీష్ రావు కూడా రంగనాయక్ సాగర్ కింద ప్రభుత్వం సేకరించిన భూములలోనే తోట వచ్చిందని ఈ మధ్యలో కొన్ని టీవీలలో కనబడతా ఉంది. అందుకని దయచేసి ఒక్కసారి ఆలోచించండి. పది సంవత్సరాల చంద్రశేఖరరావు గారి పాలన తర్వాత ప్రజలందరూ కూడా ఒక ఆలోచనకు వచ్చిండ్రు, చాలు ఈ దొర పాలన వద్దు, చంద్రశేఖరరావు గారి పాలన వద్దని ప్రజలంతా కూడా ముక్త కంఠంతో పెద్ద కొడుకు ఇచ్చిన రెండు వేలు చాలతలేవు, చిన్న కొడుకు జర ఎర్రగా బుర్రగా ఉన్నాడు, చిన్న కొడుకుని తెచ్చుకుందాం, నాలుగు వేలు ఇస్తా అన్నాడు డిసెంబర్కి వెళ్ళని నమ్మి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తెచ్చుకున్నారు. అవ్వ వచ్చినాయి నాలుగు వేలు? నాలుగు వేలు రాలేదా? పాత రెండు వేలు వస్తున్నాయా? అవి కూడా వస్తలేవా? రెండే వస్తున్నాయి, ఇంకా నాలుగు వేలు రాలేదు. అదే ముఖ్యమంత్రి గారు అంటే ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు, రేవంత్ రెడ్డి గారు ఏమంటున్నాడు, అది అన్ని లంకె బిందెలు ఉన్నాయని వచ్చినా నేను చూస్తారా లంకె బిందెలు లేవు, ఖాళీ కుండలు ఉన్నాయని చెప్తున్నాడు. మనం అడగాలి, ఒక్క నిమిషానికి చంద్రశేఖరరావు గారు, హరీష్ రావు గారు లంకె బిందెలను ఎత్తుకపోయి ఆడ మిగిలినవి ఖాళీ కుండలే అని అనుకుంటే, అన్న నాలుగు వేల పింఛన్ ఇచ్చేటందుకు ఖాళీ కుండలు ఉన్నమాట నిజమైతే రేవంత్ రెడ్డి గారు నెలకి నాలుగు లక్షల జీతం తీసుకుంటున్నాడు. మనకు పింఛన్ ఎంత ఇస్తా అన్నాడు? ఎంత ఇస్తా అన్నాడు? అవ్వగిత్త, ముసలవ్వగిత్త, ముసలాయన గిత్త.